ఈ రోజు నుంచి ఇక ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదేరబోతుందని చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు సీఎంగా ఇక ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. విజయవాడలోని కేసరపల్లి వద్ద భారీ ఇక ప్రాంతంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే చాలా చోట్ల నుంచి ఎంతోమంది టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. ఎంతోమంది నేతలు కూడా ఇక చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి చేరుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఇదే స్టేజ్ మీద డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే మెగా కుటుంబానికి సంబంధించిన ఎంతోమంది మెగా కుటుంబ సభ్యులు, అలాగే మెగా అభిమానులు, జన సైనికులు అక్కడికి చేరుకున్నారు. అయితే ఇప్పుడు ఒక ఘోర విషాదం చోటు చేసుకుంది. ఉపా ఇక చూసుకుంటున్నట్లయితే ఉపాసన తాతయ్య అయిన ఇక చూసుకుంటున్నట్లయితే అపోలో హాస్పిటల్ చైర్మన్ ప్రతాప్ రెడ్డి ప్రయాణిస్తున్న కారు ప్రమాదం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారానికి వస్తున్న సమయంలో ఆయన కారు ఈ ప్రమాదానికి గురైందని తెలుస్తుంది. అయితే ఆయన కారులో వస్తుండగా ఒక వ్యాను ఆయన కారు పైకి దూసుకొచ్చింది. అదృష్టవశాత్తు ఆయన కొద్ది ప్రమాదంతోనే బయటపడ్డారట. దీంతో కామినేని కుటుంబ సభ్యులంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆయన వెంటనే హాస్పిటల్కి తరలించి ఆయనకి చికిత్స అందిస్తున్నారు. అదృష్టవశాత్తు ఆయనకి ఎలాంటి పెద్ద గాయమేం కాలేద అనడంలో ఇక వైద్యులు చెప్పుకొస్తున్నారు. ఏది ఏమైనా పోలీసులు కేసు నమో ఫిర్యాదు చేయడంతో పోలీసు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఉపాసన రామ్ చరణ్ సతీమణిగా, మెగా కోడలుగా ఉంటూనే అపోలో గ్రూప్ వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాగా గత ఏడాది ఉపాసన రామ్ చరణ్ దంపతులకు క్లింకారా అనే పాప పుట్టింది. ఒక పక్క పాపను చూసుకుంటూనే మరో పక్క అపోలో హాస్పిటల్కి సంబంధించిన హెల్త్ మ్యాగజైన్ కోసం ఇంటర్వ్యూలు చేస్తున్నారు. ఏది ఏమైనా ఇక చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరగటం అందరినీ ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. ప్రస్తుతం ఈ వార్త మెగా అభిమానులతో పాటు జన సైనికులను కూడా ఎంతగానో ఇక బాధాకరానికి గురిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈరోజు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు తెలుస్తుంది.